అనుదిన వాగ్దాన సందేశం. యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞను గైకొను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం గనుక మనమేమి అడిగిననో అది ఆయన వలన మనకు దొరుకును. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు సెలవిస్తున్నాడు, ఎవరైతే ఈ భూమి మీద దేవుని ఆజ్ఞను గైకొనుచు ఆయనకి ఇష్టమైనవి చేస్తూ ఉంటారో వారు ఏమడిగినా కూడా అది దేవుడు చేస్తాడనేటువంటి విషయాన్ని ఈ వాక్యం ద్వారా దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అయితే ఈరోజు మనం గమనిస్తే మానవుడు దేవుని ఆజ్ఞను గైకొనటంలో ఫెయిల్ అవుతున్నాడు. రెండు, ఆయనకి ఇష్టమైన పనులు చేయటంలో ఫెయిల్ అవుతున్నాడు. అందువలన అడిగినవన్నీ దొరకటం లేదు. నువ్వు కానీ నేను అడిగిన నాకు దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చేయాల్సిన పని ఫస్ట్ దేవుని ఆజ్ఞను గైకొనాలి. రెండు, ఆయన దృష్టికి ఏవి ఇష్టము ఏ ఇష్టం కాదో తెలుసుకొని ఇష్టమైన మాత్రమే చేస్తూ రావాలి. అప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా నువ్వు అడిగినప్పుడు దేవుడు కాదనకుండా నీకు సహాయం చేస్తాడు, కాదనకుండా నీకు మేలు చేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన నిశ్చయంగా సహాయం చేసేవాడు, నిశ్చయంగా కృప చూపించేవాడు. కాబట్టి ఈరోజు అనేక మంది జీవితాల్లో జరుగుతున్న విషయం ఏంటంటే, దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఆయన ఆజ్ఞను గైకొన్న విషయంలో అనేక మంది ఫెయిల్ అవుతున్నారు. ఒకవేళ నువ్వు కూడా అలా ఫెయిల్ అయిన వ్యక్తిగా ఉన్నట్టయితే ఇప్పుడే నువ్వు నిర్ణయించుకో, నా ప్రభు ఆజ్ఞను పరిపూర్ణంగా నేను గైకుంటాను అని. నా దృష్టికి కాదు, ఇతరుల దృష్టికి కాదు, దేవుని దృష్టికి ఏది యోగ్యమైనదో ఏది మంచిదో ఆలోచించి నేను చేస్తాను అని నువ్వు నిర్ణయించుకుంటే తర్వాత నీ జీవితంలో ఏం చేయబోయినా ఏం చేసినా నువ్వు దేవుని ఇష్టానుసారంగానే చేస్తావు. ఆయనకి ఇష్టం లేని పనులు చేయటానికి సాహసం చేయు. దేవుని ఇష్టానుసారంగా నువ్వు తప్పకుండా చేస్తావు. నువ్వు దేవుని యొక్క చిత్తాన్ని జరిగిస్తూ ఆయన ఆజ్ఞను గైకుంటున్నావు కాబట్టి అప్పుడు దేవుడు నీకేమైనా ఇస్తాడు. బైబిల్లో మనం గమనిస్తే కొంతమంది దేవుడు ఇష్టంగా జీవించినట్టుగా మనం చూస్తాం.
కొంతమంది దేవునికి ఇష్టంగా జీవించడం వలన కూడా మనం చూస్తాం. అందువలన దేవుడు కొందరికి ప్రత్యేకమైన సహాయాన్ని, కృపను అనుగ్రహించినట్టు మనం చూస్తాం. సౌలు ఉన్నాడు, ఆయన దేవుని ఆజ్ఞను గైకొనలేదు, దేవునికి ఇష్టమైన చేయలేదు, రాజ్యాన్ని కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు, సమస్తము కోల్పోయాడు. దావీదున్నాడు, దేవుని ఆజ్ఞను గైకొంటా వచ్చాడు, దేవునికి ఇష్టమైన చేస్తా వచ్చాడు. అందుకనే దేవుడు ఆయన రాజుగా ఎన్నుకోవాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు చాలామంది ఆ తేడాన్ని గమనించకుండా నడుచుకుంటున్నారు. అందువల్ల వారి జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందలేక, అనేకమైన దీవెనలు పొందలేక, అనేకమైన మేళ్ళు పొందలేక వాళ్ళు నశించిపోతా ఉన్నారు. నీవైనా నా ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా అలాగా దీవించబడాలని కోరుకుంటే ఇది మొదలు కొన్ని ఆజ్ఞను గైకొంచు, ఆయన మాట వింటూ ఆయన దృష్టికి ఇష్టమని చేస్తూ ముందుకు సాగు. దేవుడు నీ జీవితంలో అన్ని విధాలుగా సహాయం చేసి, మేలు చేసి, దీవించి, ఆశీర్వదించి వర్ధలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, ఆది నుంచి కూడా మానవుడు నీ ఆజ్ఞ గైకొనటంలో ఫెయిల్ అవుతూనే వస్తున్నాడు. అయ్యా, మేము కూడా ఎన్నోసార్లు ఫెయిల్ అయినాం, కానీ నీ దృష్టికి ఇష్టమని చేయాలని మేము ఆశపడుతున్నాం. కనుక ప్రభువా, మమ్మల్ని మీ రక్తంతో కడిగి శుద్ధిపరిచి నీ ఆజ్ఞని గైకొనుచు నీ దృష్టికి ఇష్టమని చేయటానికి సహాయం చేయను. భక్తులు ఏ విధంగా అయితే నీ చిత్తాన్ని జరిగించారో, నీ ఇష్టాన్ని జరిగించారో, ఆ విధంగానే మా జీవితంలో చేయటానికి సహాయం చేయండి. నీ కృపతో నింపండి. నీ మేలుతో, నీ ఆశీర్వాదాలతో, నీ దీవెనలతో, నీ కార్యాలతో నింపు నాయన. యేసు ప్రభువా, మా దేశాన్ని రక్షించయ్యా, మా దేశ ప్రజలను రక్షించయ్యా, మా దేశ నాయకులు రక్షించయ్యా, క్రైస్తవ సంఘాలను రక్షించు తండ్రి. ప్రతి ఒక్క సంఘాన్ని, ప్రతి ఒక్క నాయకుడిని పేరు పేరున మీరు రక్షించి, బలపరిచి, ఆశీర్వదించి, సంఘాలను సరిహద్దులు విశాలపరిచి, నీ బలమైన కార్యాలు జరిగించి వర్ధిల్ల చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్ని విషయాల్లో అన్ని విధాలుగా తండ్రి నువ్వు సహాయం చేయమని, నువ్వు కృప చూపించమని, నువ్వు కార్యాలు చేయమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని అయ్యా నీ చిత్తానుసారంగా, నీ ఇష్టానుసారంగా, నీ ఉద్దేశానుసారంగా సమస్తములో నువ్వు జరిగించమని ప్రార్థిస్తున్నాను. నువ్వు సమకూర్చి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నిన్ను నమ్ముకొని మా ద్వారా నిన్ను వెంబడిస్తున్న, నిన్ను ఆరాధిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. సంఘానికి వచ్చి నిన్ను ఆరాధిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. టీవీ కార్యక్రమం ద్వారా నీ వాక్యం వింటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. యూట్యూబ్ ద్వారా నీ వాక్యం వింటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సోషల్ మీడియాలో నీ వాక్యం వింటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి మీరు మేలు చేయండి, సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. వ్యాధి బాధల నుంచి విడిపించు నాయన, ఆరోగ్య సమస్యల నుంచి విడిపించు నాయన, మానసిక శారీరక ఒత్తిడి నుంచి విడిపించు నాయన. అంధకార క్రియలు, దురాత్మ క్రియలు, చీకటి శక్తులు, సాత్విక శక్తులు, శిలంగ శక్తులు, ప్రతి విధమైన దురాత్మ కార్యాలని నజరేయుడైన యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రజల జీవితాల్లో నెమ్మది, సమాధానం, కాపుదల, భద్రత ఉంచున్నాయి. ఏ వ్యాధి బాధ లేకుండా తీసేయండి, ఏ సాతాన క్రియలు లేకుండా తీసేయండి. ప్రభా, నీ ప్రజలకు సమృద్ధైన మేలు చేయమని ప్రార్థిస్తున్నాను. ఉద్యోగాల విషయంలో మీరు సహాయం చేయండి. ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకి మంచి ఉద్యోగాలు సహాయం చేయండి. ఉద్యోగాలు ఉన్నా సర్వీస్ సారీ జారిన జీతాలతో బాధపడుతున్న బిడ్డలకి ఇంకా మంచి ఉద్యోగాలు సహాయం చేయండి. అలాగే ప్రభా, ఉద్యోగాలు చేస్తున్న ప్రమోషన్ లేని బిడ్డలకి మీరు ప్రమోషన్లు సహాయం చేయండి. యేసుక్రీస్తు ప్రభా, ఇదిగో నాయన పనులు లేక బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు, వారికి పనులు సహాయం చేయండి. వ్యాపారం లేక బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు, వారికి వ్యాపారాలు సహాయం చేయండి. అన్ని విధాలుగా నీ మేలు, నీ సహాయం దయచేసి నీ కృపతో నింపి, నీ కరుణతో నింపి, నీ కటాక్షంతో నింపి, నీ ఆశీర్వాదాలతో నింపి వదిలి చేయమని ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభా, ఈరోజు పుట్టినరోజును, వివాహ దినమును జరుపుకుంటున్న బిడ్డలని, కుటుంబాలని జ్ఞాపకం చేసుకో. వారి జీవితాల్లో సంతోషం, సమాధానం, ఆశీర్వాదం, ఆనందం కలుగచేసి ఇంకా మరిన్ని సంవత్సరములు జరుపుకోవడానికి సహాయం చేయండి. దేవా, నువ్వు తోడు నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమున ప్రత్యేకంగా నీ కృప నీ ప్రజల మీద కుమ్మరించమని, అయ్యా నీ ప్రజలు ఏదైతే ప్రార్థిస్తున్నారో, ఏదైతే ఏడుకుంటున్నారో, ఏదైతే అడుగుతున్నారో అవన్నీ నజరేయుడైన యేసు నామములో మీరు అనుగ్రహించమని, ఆశీర్వదించమని, దీవించమని ప్రత్యేకంగా నీ కృపాకరణ కటాక్షంలో సహాయం చేసి ఆదుకొని ఆదరించి దీవించి నడిపించి మహింపొందు. నీ చిత్తము చొప్పున, నీ ఆలోచన చొప్పున, నీ నిర్ణయం చొప్పున దేవా అన్ని విషయాల్లో తోడు నడిపించమని నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు, నీకే సమస్తం అప్పగిస్తూ నీ చిత్తం చొప్పున, నీ ఆలోచన చొప్పున, నీ నిర్ణయం చొప్పున తండ్రి నడిపించమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.